parasa TV ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 45వ భాగం హైస్కూల్ పర్వం 14వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు హై స్కూల్లో చెప్పినటువంటి ఇద్దరు ఉపాధ్యాయుల గురించి మీకు వివరించబోతున్నాను. తెలుగు మాస్టర్లు. 8వ తరగతిలో మేము చేరిన కొన్ని రోజులు మాత్రమే తెలుగు చెప్పడానికి ఒక మాస్టర్ వచ్చారు. ఆయన ఆకెళ్ళ కామశాస్త్రి గారు. ఆయన్ని చూడగానే ఒక గౌరవభావం కలిగేలాగా ఉండేటువంటి స్వరూపం అయింది. వేగేశ్వరపురమే ఆయన స్వగ్రామం అనుకుంటున్నాను. మేము ప్రవేశించిన కొన్ని రోజులు తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు ఎక్కడికో. దుర్యోధనుని దురాలోచన అనేటువంటిది ఆ రోజు 8వ తరగతిలో తెలుగులో ఫస్ట్ పాఠం, పద్యభాగం, గద్య భాగం అని రెండు భాగాలు. అందులో ఒక పద్యాన్ని అది వివరిస్తూ అసూయతోటి దుర్యోధనుడు ఎలా రగిలిపోయాడో చాలా చక్కగా వివరించారు ఆయన. నాకు బాగా గుర్తుంది. ఆ పాఠం పేరుతో సహా ఎందుకు చెప్తున్నానంటే ఆ మాస్టర్ పేరు గుర్తొచ్చినా ఈ ఆయన చెప్పిన పాఠం గుర్తొస్తుంది. తర్వాత ఇంకా రెండో పాఠంకి ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. చాలా వివరించారు చక్కగా. కళ్ళతోటి ఆయన ఒక భావాన్ని కూడా, ఆ పద్యంలో ఉన్న భావాన్ని కళ్ళతో చూపించేవారు. కూర్చునే కొన్ని కొన్ని భంగిమలు అవి కూడా పెట్టేవారు. ఆ విధంగా ఆయన తర్వాత కాలంలో చాలాసార్లు కనపడేవారు, చాలా అభిమానంగానే మాట్లాడేవారు. వేరే వేరే కార్యక్రమాల్లో కూడా ఆయనతో పరిచయం ఏర్పడి ఆయన జయధ్వని అని నేను తర్వాత పత్రిక నిర్వహించినప్పుడు ఆయన అభిమాన పాఠకుడుగా ఉండి ప్రోత్సహించడం కోసం ఆయన పిలిచి మరీ వార్షిక చందా కట్టేసేవారు. ఆయన అడగకపోయినా సరే, పేపర్ సక్రమంగా ఇవ్వకపోయినా సరే, ఆయన మాత్రం కరెక్ట్గా సంవత్సరం అయ్యేటప్పటికి ఆ 150 రూపాయలు వార్షిక చందా కట్టేవారు. ఆ విధంగా ఆయనతో మంచి ఒక అనుబంధం ఉంది.
ఆ తర్వాత కాలంలో ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత తెలుగు మాస్టర్గా మరొక ఆయన వచ్చారు. ఆయన పేరు అప్పుడైతే ఏమీ తెలీదు, భాస్కర్ శర్మ గారని తర్వాత కాలంలో తెలిసింది. కానీ తెలుగు మాస్టర్ అంతే. అప్పుడు పిల్లలకి ఏంటంటే Telugu master, Hindi master, social master, science master, లెక్కల మాస్టర్, ఇవే సబ్జెక్టుని బట్టే వాళ్ళకి గుర్తింపు ఉంటుంది. ఈయన మాత్రం మంచి పద్యాన్ని బోధించడంలో ఈయన తర్వాత ఎవరైనా అని చెప్పచ్చు. ఈయనలాగా పద్యాన్ని బోధించిన వారు తర్వాత కాలంలో ఎవరిని చూడలేదు. ఏ స్కూల్లోనూ కూడా అలా పద్యం వినపడేటువంటి స్వరమును ఎక్కడా కూడా నేను వినలేదు. ఇంకా మాస్టర్లు ఉంటే ఉండొచ్చు, కానీ ఈయన పద్యం కనుక చెప్తూ ఉంటే చుట్టుపక్కల వరండా అంతా మిగతా క్లాసులకు కూడా వినపడేది. అంత గొప్పగా పద్యాన్ని పద్యంలా చెప్పేవారు. చాలా మంది మాస్టర్లు చూశాను, పద్యాన్ని కూడా వచన రూపంలోనే చెప్పేవారు, మామూలుగా చదివేవారు. కానీ ఈయన అలా కాదు. రుక్మిణి కళ్యాణం అనేటువంటిది ఆ రోజుల్లో ఒక పాఠం మాకుంటే ఆ పద్యాలు చాలా చక్కగా చెప్పేవారు. కొద్ది కొద్దిగా, నేను మొత్తం అన్నీ కాదు కానీ కొద్ది కొద్దిగా, జలజాతేక్షణుండోడి తెచ్చితివి నా సందేశముంజెప్పిన నిలువంబెట్టిది అని రుక్మిణీదేవి ఒక బ్రాహ్మణోత్తముణ్ణి సందేశాన్ని పంపించినప్పుడు అతన్ని చూసి చెప్పేటువంటి పద్యం కూడా నాకు బాగా గుర్తుంది. అలాగే రుక్మిణీదేవి ప్రార్థిస్తుంది అమ్మవారిని, నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ అని. ఇలాంటి కొన్ని పద్యాలు ఆయన స్ఫూర్తి. ఇప్పుడు మీకు ఇలా వినిపిస్తున్నానంటే పద్యం అనగానే ఆయన గుర్తొస్తారు. నేను తర్వాత కాలంలో ఉపాధ్యాయుడిగా వ్యవహరించవలసి వచ్చినప్పుడు, పద్యం చెప్పవలసి వచ్చినప్పుడు ఆయన్నే గుర్తుపెట్టుకుని ఆయనకే మనసులో నమస్కారం చేసుకుని ఆయనలా చెప్పాలని ప్రయత్నం చేశాను. వచనంలో చెప్పేవాడిని కాదు, చిన్న పద్యమైనా సరే. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, అలాగా పద్యవచనగా చెప్పడం. మామూలుగా అయితే ఇప్పుడు టీచింగ్లో ఎక్కువ పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు అని దాని వివరం చెప్తూ కొద్దిగా వచన రూపంలోనే చెప్తున్నారు. కానీ ఆయన పద్యాన్ని పద్యంలాగా, గద్యాన్ని గద్యంలాగా చెప్పేవారు. ఆ తర్వాత కాలంలో నేను ప్రసంగాలు అవి చేసేటప్పుడు, ప్రార్థనలు చేసేటప్పుడు కూడా కొన్ని నేర్చుకోవడం జరిగింది. అప్పుడు కూడా ఈయనే గుర్తొస్తుంటారు. దక్షిణామూర్తి ప్రార్థన చేస్తాం మీటింగ్స్లో అక్కడ. మౌన వ్యాప్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టంతే ఋషి గణైరావృతై బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానంద రూపం దక్షిణామూర్తిమీడే. ఈ విధంగా దక్షిణామూర్తి ప్రార్థన. ఇలాగ పద్యాలు కొంచెం వేదికల మీద అది చెప్పడానికి, పిల్లలకి నేర్పడానికి కూడా ఆయనే స్ఫూర్తి. ఆయన సరదాగా చతురోక్తులతో కూడా పాఠాలు చెప్పేవారు. కొంతమందిని సరదాగా ఆడపిల్లల్ని వాళ్ళని కూడా ఆయన సరదాగా గులకార్పూస నువ్వు చెప్పు అని గుర్తుండిపోయేటువంటి మాస్టారు. తర్వాత కాలంలో ఆయన తీసుకొచ్చి ఎక్కడో ఒక చోట సన్మానం చేద్దామని కూడా చాలా ప్రయత్నం చేశాను, కానీ ఆయన అడ్రస్ అది దొరకలేదు. అలా దొరికిన తర్వాతకి ఆయన స్వర్గస్థులై ఉన్నారని తెలిసింది. చాలా అయ్యో అనుకున్నాను. మరి ఆయన తెలుగు భాషకి చాలా తెలుగు తల్లికి ముద్దు బిడ్డలో ఆయన ఒకరు అని కూడా ఖచ్చితంగా చెప్పగలను. మరి ఉపాధ్యాయుల గురించి అయింది. ఆనాటి తరగతిలో ఏర్పడిన కొత్త స్నేహ బంధాలు కూడా చెప్పుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మీకు మార్టిన్ సుధాకర్ అనేటువంటి ఒక ఫ్రెండ్ని పరిచయం చేస్తాను. మార్టిన్ సుధాకర్ ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ 8వ తరగతిలో పరిచయం అయ్యాడు. తర్వాత తెలిసింది రాజమండ్రి వాళ్ళ నేటివ్ ప్లేసు. మంచి హ్యాండ్ రైటింగ్ మార్టిన్ సుధాకర్. పేర్లు అవి రాయించుకోవడానికి మార్టిన్ సుధాకర్ దగ్గరకు వెళ్ళేవాళ్ళం. అందరి పేర్లు రాసేవాడు, ఎవరు వెళ్ళినా కాదనకుండా రాసేవాడు. స్టడీస్లో మిగతా వాళ్ళతో పోలిస్తే మా కేటగిరీ అంటే మంచి క్లవర్గా దూసుకుపోయేటట్టు ఉండేవాడు కాదు, అలానే డల్ కాదు, అబవ్ యావరేజ్ టైపులో ఉండేవాడు. చక్కగా వర్క్స్ అవి చేసుకుంటూ ఉండేవాడు. హ్యాండ్ రైటింగ్ అది బాగుండేది. మాట్లాడిన వాళ్ళతోటి చక్కగా మాట్లాడేవాడు, స్నేహంగా ఉండేవాడు. ఆటోగ్రఫీ అనేటువంటి దాన్ని కూడా ఎలాగా అసలు అంతే ఏమిటి అనేటువంటి విషయంలో కూడా అతనే మాకు ముందు పరిచయం చేశాడు. ఆ తర్వాత కాలంలో 10th class అయిపోయిన తర్వాత మళ్ళీ విడిపోయిన తర్వాత ఇంచుమించు మళ్ళీ కలుసుకోలేదు మేము చాలా కాలం. చాలా కాలం అంటే 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలు మార్టిన్ మదిలో మేమున్నాం, మా మదిలో మార్టిన్ ఉన్నాడు. కానీ ఎక్కడున్నాడో తెలియదు. చిత్రం ఏమిటంటే అతను రాజమండ్రిలోనే ఉన్నాడు.
లూథరన్ హై స్కూల్లో టీచర్గా చేస్తున్నారు. ఓ ప్రింటింగ్ ప్రెస్ మీద పని మీద నేను వెళ్ళేటప్పుడు అక్కడే అతను ఎక్కువగా వస్తూ ఉండేవాట. కానీ నేను వెళ్ళినప్పుడు అతను రాలేదు, అతను వెళ్ళినప్పుడు నేను రాలేదు. ఆ విధంగా ఏమైందంటే తెలుసుకోలేకపోయాం. 40 ఏళ్ళ తర్వాత తెలుసుకున్నాం. ఫ్రెండ్స్ మీట్ జరిగినప్పుడు అటెండ్ అయ్యాడు. చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటాడు ఇప్పటికి కూడా. ఓసారి రాజమండ్రిలో ఫ్రెండ్స్ అందరికీ కూడా చక్కగా విందు కూడా ఇచ్చాడు. ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు చక్కగా వ్యాఖ్యానం చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటాడు. సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో కూడా తను ఎక్కువగా పాల్గొంటూ ఉంటాడు. మరి మార్టిన్ సుధాకర్ ఒక ఫ్రెండ్ అనిపించుకోవడానికి మిత్రమా అని పలకరిస్తాడు. మిగతా వాళ్ళందరూ రాధాకృష్ణ అది ఇది అని అలా పలకరించేటువంటి విధానం ఉంటే మార్టిన్ దగ్గరికి వచ్చినప్పటికీ అందరిని కూడా సోదరా, మిత్రమా, ఏం చేస్తున్నావు అని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ స్నేహబంధం ఇంకా కొనసాగుతూనే ఉంది అని చెప్పచ్చు. అలాగే మరి సామాజిక ఊర్లోకి వచ్చినట్లయితే విశేషం కృష్ణాష్టమి, శ్రీకృష్ణాష్టమి. శ్రీకృష్ణాష్టమి తాలపూడిలో ఒక ప్రత్యేకమైనటువంటి పండగ. మిగతా ఊళ్ళల్లో కూడా కృష్ణాష్టమి అన్ని చోట్ల జరుపుకుంటారు, కానీ కృష్ణుడి గుడి ఉన్నటువంటి చోట జరుపుకునేటువంటి వేడుక వేరు కదా. అందులో చాలా ఊళ్ళల్లో కృష్ణుడి గుళ్ళు తక్కువగా ఉంటాయి. రామాలయాలు ఉంటాయి, శివాలయాలు ఉంటాయి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఉంటాయి. ప్రత్యేకించి కృష్ణుడి గుడిగా ఉన్నటువంటి ఆలయాలు తక్కువ ఉంటాయి. అందువల్ల కృష్ణుడి గుడి ఉన్న చోట కృష్ణాష్టమి వేడుక చాలా బాగా జరుగుతుంది. మరి మా ఊర్లో మదన గోపాల స్వామిగా అందరూ వేణుగోపాల స్వామి గుడి అంటారు, గోపాలస్వామి గుడి అంటారు. అసలు మదన గోపాలస్వామి ఆయన గోపాలస్వామి గుడి అన్నది బాగా పేరు ఎక్కువ. గోపాలస్వామి గుడిలో కృష్ణాష్టమి వేడుకలు మా హయాంలో మేము ఉన్నప్పుడు, మా చిన్నతనంలో ఉన్నప్పుడు రంగనాథం గారు అర్చకులు, ఆయన ఆధ్వర్యంలోనే పూజలు అవి జరిగేవి. కృష్ణాష్టమి రోజు ఏం చేసేవారంటే ఉట్టి కొట్టే కార్యక్రమం పెట్టేవారు. ఈ ఉట్టు కొట్టే కార్యక్రమం ఎలా ఉన్నది, బయటకు వచ్చేయాలి రోడ్డు మీద. రోడ్డు మీదకి వచ్చేసి గుడికి ముందు భాగం అంతా రోడ్డు, మరి బస్సులు అవి వెళ్తూ ఉంటాయి. కానీ ఏవైనా పండగలు ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నట్లయితే బస్సులు రూట్ మార్చుకోవాల్సిందే. అది పావు గంట అవ్వచ్చు, అరగంట అవ్వచ్చు, ఏదైనా సరే. ఏం చేసేవారంటే పేపాలు అడ్డు పెట్టేసేవారు, 3-4 పేపాలు. సందుల్లోంచి ఇంకో రూట్లోంచి వెళ్ళాలి ఏమైనా సరే. ఆ కార్యక్రమం అయ్యే వరకు ఆగవలసిందే.
అలా జరిగేటప్పుడు అందువల్ల కృష్ణాష్టమి రోజు ఏం చేస్తారంటే ఒక అరగంట గంట సేపు కృష్ణుడి గురించి కేటాయించి పల్లకీలో కృష్ణుణ్ణి 3 సార్లు ఊరేగించి బయటకు తీసుకొచ్చి ఓ ప్రక్క నుంచి ఆ వేడుకను ఆయనకు చూపించినట్లుగా పెట్టి కృష్ణాష్టమి వేడుకను ఉట్టి కొట్టేటువంటి వేడుకని నిర్వహించేవారు. చాలా కాలం అక్కడ అయ్యర్ గారి హోటల్ అక్కడే ఉండేది, అడ్డ రామంగారి కొట్లో ఉండేది. కొంతకాలం పాటు అక్కడి నుంచి నీళ్లు తెచ్చేసే గుండిగలు తెచ్చేసేవారు కృష్ణాష్టమికి అని చెప్పేసి. 2-3 గుండిగలు నీళ్లు పట్టేసి ఉంచేసేవారు. కొంతమంది పిచ్చి గొట్టాలే ఏవో అనేవారు. వెదురు కర్రతోటి ఇలా వెనక్కి లాగి నీళ్లు ఇలా పెట్టి ఇలా వెనక్కి లాగితే నీళ్లు వస్తాయి. చుష్కని కొట్టారనుకోండి, ఇలా తుష్ తుష్ అని కొట్టేప్పటికి నీళ్లు చిమ్ముతాయన్నమాట. దానికి ఆ పేరు ఏముంటాయో తెలియదు కానీ దాన్ని లాగి ఏం చేసేవారంటే కొడుతూ ఉంటారు అన్నమాట. ఎవరి మీద ఆ ఉట్టి అందుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి ఒక యాదవ కులస్తున్న ఒక ఆయన్ని తీసుకొచ్చి తిప్పేవారు అన్నమాట. అంటే ఊర్లో ఉంటారు కదా, యాదవాస్ కుటుంబాలు ఉన్నాయి. అందువల్ల కృష్ణుడు గొల్ల కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిగా మనం చెప్తాం కాబట్టి ఆ విధంగా యాదవాస్ కుటుంబాన్ని నుంచి తీసుకొచ్చేవారు. తీసుకొస్తే ఒక అతను తిరిగేవాడు. అది ఎక్కడ వరకు అంటే ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే అప్పన సీతారాముడు గారి కొట్టు దగ్గర నుంచి అలా అంతవరకు వెళ్ళి లక్ష్మీదేవి గుడి దాటే వరకు ఉన్నటువంటి ఆ ప్రదేశం వరకు పరిగెత్తుకుని వచ్చేవారు. అవతల కొట్టు దగ్గర అవతల కొంచెం దూరంలో ఎలా ఉంటుందంటే తాడు కట్టి లాగుతూ ఉంటారు. ఆ లాగేటువంటి వ్యక్తి కూడా చాలా ప్రాధాన్యత, చాలా అనుభవజ్ఞుడై ఉండాలి, చాలా సమయస్ఫూర్తి కలిగిన వాడై ఉండాలి. చాలా కాలం మా చిన్నప్పుడు గుర్తు ఏంటంటే మంగయ్య గారు అని ఒక ఆయన ఉండేవారు. అప్పన రామం గారికి అప్పన కృష్ణమూర్తి గారికి ఇద్దరికి ఆయన ఆత్మీయ బంధువు. ఆయన సీతానగరం నుంచి ఎక్కడ వచ్చి వీళ్ళ దగ్గర ఉంటూ ఉండేవారు. వీళ్ళకి చాలా హెల్ప్ఫుల్ గా ఉండేవాడు ఆయన. ఆయన ఇలాంటి వాటిల్లో చాలా యాక్టివ్గా ఉండేవాడు. ఆయన షర్ట్ కూడా కాకుండా ఒక బనీన్ లాంటిది వేసుకున్నాడు, గోధుమ రంగు బనీన్ ఒకటి వేసుకుని ఉండేవాడు. హ్యాండ్స్ లేకుండా ఒక బనీన్ లాంటిది ఉంటుంది, అది వేసుకుని పంచి కట్టుకునే ఉండేవాడు. ఈ మంగయ్య గారు అనేటువంటి ఆయన ఏం చేసేవాడంటే తాడు ఆయనకి ఇచ్చేవారు బాధ్యత, ఆయన లాగేవాడు. దగ్గరకు వచ్చాడు పైకి లాగుతాడు.
ఈ లోపల నీళ్లు కొట్టేస్తారు. ఆ నీళ్ళతో తడిసిపోయి తుడుచుకుంటూ మళ్ళీ ఎదరకు వెళ్ళి మళ్ళీ అట్నుంచి ఇంచుమించు అచ్యుతం వారి హోటల్ ఉండేది, అక్కడి నుంచి నడిచినట్టుగా నడిచి పరిగెత్తుకుని వచ్చి పైకి ఎగరాలి కదా మరి, ఆ ఎగిరి ఆ ఉట్టిని కొట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఈయన తక్కువ చివరికి అందినట్టు అంది లాగేవాడు, పైకి లాగేవాడు. అలా ఓ పావు గంట 20 నిమిషాలు ఈ పిచికారితో కొట్టడానికి కుదరని వాళ్ళు గ్లాసులు, చెంబులు, ఏమైనా మగ్గలు లాంటివి, లోటాలు లాంటివి తెచ్చేసి ఏం చేసేవారు, ఆ గుండెగల్లో నీళ్లు సిద్ధం చేసి ఉంచేవారు కదా, మొత్తం కొట్టేసేవారు. అటు ఇటు అటు ఇటు మనుషులు కూడా తడిసిపోయేవారు. చాలా సరదాగా జరిగేది వేడుక. ఓ పావు గంట అయిపోయాక ఇంకా చాలా అనిపించిన తర్వాత మరి ఎంతసేపటికి మరి అందించాలి, అందేటట్టుగా చేసి ఆ కుండ అతనికి చక్కేటట్టుగా చేసేవారు. అది జరిగిపోయింది. ఆ తర్వాత కొంతకాలం తర్వాత మంగయ్య గారి తర్వాత చిట్టూరి రామకృష్ణ అనేటువంటి ఆయన ఎక్కువగా ఆయన అన్ని కార్యక్రమాలకి తలలో నాలుకలా ఉండేవాడు. ఒక ప్రోగ్రాంలో ఒక భాగంలో ఆయన గురించి ప్రత్యేకంగా చెప్తాను. ఆ కార్యక్రమాలన్నీ ఆయన లాగేవాడు. అలా ఒక్కొక్కసారి ఇంకా ఎవరో కొంతమంది లాగి ఉండొచ్చు. నాకు బాగా గుర్తుంటే మంగయ్య గారు, చిట్టూరు రామకృష్ణ అనే ఆయన ఎక్కువ ప్రధాన పాత్ర పోషించినటువంటి విషయాలైతే బాగా గుర్తున్నాయి ఆ రోజుల్లో. ఆ విధంగా కృష్ణాష్టమి వేడుక జరిగాక మరలా అందరూ కూడా లోపలికి వెళ్తే కృష్ణాష్టమి పూజ చాలా బ్రహ్మాండంగా జరిగేది. అందరు కూర్చోవాలి, మొత్తం అందరు కూర్చున్నాక ఆ రంగనాథం గారి తాలూకు ఆ మనుషులు కూడా బోల్డు మంది ఉండేవారు. అప్పుడు 7-8 మంది ఉన్నట్టుగా ఉండేవారు. అన్నదమ్ముల పిల్లలు అలా అందరూ ఉండేవారు, మనవలు కొడుకులు అందరూ ఉండేవారు. అందువల్ల చక్కగా అందరూ కూడా ఒక పద్ధతి ప్రకారం ఆ కార్యక్రమం నిర్వహించి అందరికీ చకచక అందించేలా ఒక పేపర్స్ ఇచ్చి ఆ పేపర్స్ లో 9 రకాల ప్రసాదాలు పెట్టేవారు. మినపసున్ని పొడి కూడా ఉండేది అందులో. ముఖ్యంగా కాయం అనేటువంటి ప్రసాదం చాలా గుర్తు. కృష్ణాష్టమి అంటే కాయం ప్రసాదం గుర్తొస్తుంది. కొంచెం చేదుగా ఉన్నట్టు ఉంటుంది, చాలా ఆరోగ్యప్రదాయని అది కాయం అనేటువంటిది. అసలు రోజు కూడా కొద్దిగా నోట్లో వేసుకున్న చాలా ఆరోగ్యం. అప్పన సీతారాముడు గారి కొట్లో ఆ కాయం సరుకులను దొరుకుతాయి. వాటన్నిటిని శుద్ధి చేసి బాగా వేయించి బాగా పొడి చేసి ఆ పొడిలో ఏవో కలపవలసిన బెల్లం ఏదో కలుపుతారు, పాత బెల్లం ఏదో, అవన్నీ కలిపి చక్కగా తయారు. ఆ కాయం అందరూ తయారు చేయలేరు, అందరికీ రాదు అది, మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఆ కాయం ప్రసాదం కోసం కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా వెళ్ళేవారు అందరూ కూడా.
ఎవరైనా రాకపోయినా ఇంటికి వెళ్ళి తెచ్చుకునే దాంట్లో కొద్ది పంచుకునేవారు. మిగతా ఏ ప్రసాదాలు తిన్నా తినకపోయినా కాయం తినాలి కృష్ణాష్టమి రోజు. అంత బాగా జరిగేది కృష్ణాష్టమి వేడుక. గుళ్ళో ప్రసాదాలన్నీ కూడా అలా కూర్చోబెట్టి పెట్టేవారు. అందరికీ పేపర్స్ అవి ఇచ్చి వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ ఒకటి పట్టుకోవడం, వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళిపోయేవారు కృష్ణాష్టమి రోజు ప్రసాదం. ఆ పేపర్లో తెచ్చుకున్న ప్రసాదం ఎంతో అపురూపం. తర్వాత ఎన్నో చోట్ల ఎన్నో రకాల ప్రసాదాలు కావలసినంత తిన్నటువంటివి కూడా ఉంటాయి. కానీ కొద్దిగా పెట్టినా సరే ఆ ప్రసాదం, ఆ అనుభూతి, ఆ ఆనందం ఇవన్నీ కూడా ఎప్పటికీ మర్చిపోలేనటువంటి తీపి గుర్తులు. ఈ కృష్ణాష్టమి ప్రసాదాన్ని అలా తీసుకున్న వాళ్ళు మీ మీ ఊర్లలో, మీ మీ గుడుల్లో కూడా అలాంటి ఏవో మధురమైన ఆ రోజుల్లో మీరు పాల్గొన్నటువంటివి ప్రసాదాలు తిన్నటువంటి రోజులు గుర్తుంటాయి. అలాగే ఈ మదన గోపాలస్వామి గుళ్ళోనే పాల్గొన్న వాళ్ళు ఎంతో మంది ఇందులో ఈ కార్యక్రమం చూస్తూ ఉండి ఉండొచ్చు. వాళ్ళకు కూడా ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తాయి. అందుకనే ఈ కృష్ణాష్టమి వేడుకల గురించి చాలా ప్రత్యేకంగా ఈరోజు ఒక భాగాన్ని మీకు ఇవ్వడం జరిగింది. అలాగే మరి వ్యక్తిత్వ వికాస గమనంలో భాగంగా మరొక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. ముఖ్యంగా చెప్పాను కదండి, కాఫీ అలవాటు లేదు, టీ అసలు దాని జోలికే లేదు. టీ అనేటువంటిది ఉప్పటి వరకు జీవితంలో తాగలేదు. కాఫీ అందరికీ పంచిపెట్టడమే తప్ప ఇంట్లో ఎంత కాఫీలు చేసినా సరే నేను కాఫీ అలవాటు చేసుకోలేదు. చాలా రేర్గా ఎప్పుడైనా సంవత్సరానికి 1-2 సార్లు తాగుతాను ఇప్పటికీ కూడా. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కాఫీ ఇచ్చినా సరే తాగాలని అనిపించింది. అసలు చాలా పాలల్లో కానీ కాఫీలో కానీ తొరకల్లాంటివి ఉన్నా సరే వాటిని పక్కకు చేరనిచ్చే పరిస్థితి కాదు. అందులో పాలు తాగను. ఇలాంటి కొన్ని ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి క్వాలిటీ అంటారు చూసారా, తెలియకుండానే కొన్ని క్వాలిటీస్ అవి ఉపయోగపడేవి కాకపోవచ్చు, కానీ మనిషి యొక్క గమ్యాన్ని నిర్దేశించడంలో కానీ అతని లక్ష్యాలను నిర్దేశించడంలో కానీ ఇవన్నీ స్పీడ్ బ్రేకర్స్ అయిపోతాయి. ఎక్కడికక్కడ కొన్ని సర్దుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాంటి పరిస్థితులు పిల్లలుగా ఉండగానే తయారవ్వాలి. కానీ కొన్ని విషయాల్లో ఏమైందంటే అలాంటి బాగా బలంగా నాటుకుపోవడం జరిగింది. జ్వరం వచ్చినా సరే, ఏదైనా తాగమని చెప్పినా సరే కాఫీ లేదు, పాలు లేదు, ఏమి లేదు, ఒప్పుకునేది కాదు. ఇంకా చిత్రంగా ఏమిటంటే అల్లం పెసరట్టు పెట్టామండి.
జ్వరం వచ్చేది ఉంటే అల్లం పెసరట్టు తింటారు. తాగడానికి ఏమి ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. అలవాటు పెరిగినటువంటి పరిస్థితి. అదే అలవాటు ఇప్పటికీ కొనసాగుతూ ఎక్కడైనా ఏదైనా ఇచ్చి చాలా వరకు 100% టీ అయితే చెప్పాం కదండి, ఇప్పటి వరకు టీ తాగలేదు, టీ టేస్ట్ తెలియదు. కాఫీ ఎప్పుడైనా సంవత్సరానికి 1-2 సార్లు అంతే. తాగేటువంటి ఐటమ్స్ దేని మీద పెద్దగా అభిరుచి ఉండదు. ఏదైనా తినడంలో ఇంకా వీరభోజ వసంతరాయలు అన్నట్టుగా ఎలా ఉంటుందంటే వెరైటీస్ వెరైటీస్ ఎన్నైనా కావాలి. ఒక వెరైటీతో సాటిస్ఫాక్షన్ అవ్వదు. టిఫిన్ అయినా సరే 2 ఐటమ్స్ కనీసం ఉండాలి, 3 ఉంటే మరీ సంతోషం. అలా అలవాటు అయిపోయింది. మరి ఇది ముందు కాలంలో ఎలా మారింది అనేటువంటి తర్వాత రోజు భాగంలో చెప్పుకుందాం. మరి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. 100 మంది అభిమానులు తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి సమయాన్ని కేటాయిస్తున్నారు. ఎందుకంటే ఎన్ని వీడియోలు చూడాలి మీ అందరికీ, ఎన్ని వస్తూ ఉంటాయి, మీకు టైం చూసుకోవాలి. అందువల్ల ఎలాంటి దానికి టైం కేటాయించి తప్పనిసరిగా చూస్తున్నారు అంటే నా మీద ఉన్నటువంటి అభిమానం అనేటువంటిదో, ఇది దీంట్లో ఏదో ఆసక్తి కలిగి ఉండడము అనేటువంటిది అర్థమవుతుంది. అందువల్ల మీ అందరికీ సర్వదా కృతజ్ఞున్నై ఉంటాను. ఈ సీరియల్ని అలా కొనసాగిస్తూ మంచి మంచి భాగాలు ఎన్నో విశేషమైనటువంటి అంశాలతో కూడుకుని ఉంటుందని తెలియజేస్తూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, ఆదరించండి అని మరొక్కసారి కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ కలుసుకుంటాను మీ అందరినీ.